బంగ్లాదేశ్లో ఇటీవల ఘర్షణలు, మైనార్టీల మీద దాడులు చోటు చేసుకున్న వేళ మళ్లీ అలాంటి పరిస్థితులు తలెత్తకుండా తాత్కాలిక ప్రభుత్వం జాగ్రత్త పడుతోంది. నవరాత్రుల సందర్భంగా నమాజ్, అజాన్ జరిగే సమయాల్లో దుర్గా పూజల కార్యకలాపాలకు విరామం ఇవ్వాలని అక్కడి హిందువులను విజ్ఞప్తి చేసింది. నమాజ్, అజాన్లకు 5 నిమిషాల ముందు నుంచి పెద్ద శబ్దాలు వచ్చేలా భజనలు, కీర్తనలు చేయకూడదని, మైక్లను బంద్ చేయాలని సూచించగా ఇందుకు పూజా కమిటీలు అంగీకరించినట్లు తెలిసింది. బంగ్లా హిందువులకు నవరాత్రులు అతిపెద్ద మతపరమైన వేడుక. ఈ ఏడాది నవరాత్రుల సందర్భంగా బంగ్లాలో దాదాపు 32,000 దుర్గా మండపాలను ఏర్పాటు చేయనున్నారని తాత్కాలిక ప్రభుత్వం తెలిపింది. అన్ని మండపాల వద్ద గట్టి భద్రతను ఏర్పాటు చేస్తామని, అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూస్తామని పేర్కొంది. ప్రజలు మత సామరస్యాన్ని పాటించాలని ఆపద్ధర్మ ప్రభుత్వ ప్రధాన సలహాదారు యూనస్ ఖాన్ పిలుపునిచ్చారు. ఎవరైనా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.